సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy.
అందరికీ కూడాను ఈ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలను కూడా చెప్పుకోవచ్చు. అసలు ఈ ఉగాది అంటే ఏంటి? యుగానికి ఆదిగా ఉన్నటువంటిది యుగాది అంటారు కదా. ఈ ఉగాది అంటే ఏంటి? ఈ ఉగాది యొక్క విశిష్టత ఏంటి? ఈరోజు ఏమేమి చేయాలి? ఉగాది పంచాంగ శ్రవణం ఎందుకు చేయాలి? ఉగాది పచ్చడి ఎందుకు చేయాలి? ఉగాది యొక్క విశిష్టత మాత్రం మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ ఉగాది అంటే ఎలా ఎలా జరుపుకోవాలి అనే దాని ముందు చూసుకుంటే, ఉగాది అంటే తెలుగింటికి ఒక అద్భుతమైనటువంటి అసలు సిసలైన తెలుగు వారి యొక్క పండుగ అని చెప్పవచ్చు. తొలి పండుగ, అన్నిటికంటే కూడా ఈ తొలి పండుగ ఉంటుంది. ఈ పేరు వినగానే ప్రకృతి అంతా కూడా పులకించిపోతుంది. చైత్రమాస శుద్ధ పాడ్యమి నాడు వస్తుంది ఇది. చక్కగా ప్రకృతి పరంగా చూస్తే కొత్త మార్పులు ఉగాది రోజు నుంచే ప్రారంభమవుతాయి. రాలిన ఆకులంతా కూడా చెట్లకంతా రాలిపోయి ఉంటుంది సార్, అవన్నీ కూడా చిగురించి కొత్త ఆకులుగా, లేత లేత ఆకులుగా ప్రతి దాంట్లోనూ కనబడుతుంది. కోయిల కొత్త సంవత్సరానికి రాగాన్ని ఇస్తున్నట్టుగా ఉంటుంది. మల్లె, మామిడి పిందెలు, వేపపూత ఇవన్నీ కూడా చూస్తే ఎక్కడ చూసినా ఇది వచ్చేసి పట్నంలో కంటే కూడా పల్లెల్లో చూస్తే చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఆ యొక్క ఇవన్నీ కూడాను ఉత్సాహంగా కోయిల కుహూకారం చాలా అద్భుతంగా ఈ యొక్క నెలలో కూడా వినబడుతుంది అంటారు. పూల పరిమళాలు, మల్లె పూలు, రకరకాలైనటువంటి సుగంధభరితమైనటువంటి పూలంతా కూడా పుష్పించే సమయం ఈ యొక్క ఉగాది సమయంలో. ఈ ఉగాది అంటే తెలుగు సంవత్సరం మొదటి రోజు అని కూడా మనం అంటుంటాం. తెలుగు సంవత్సరం కూడా మొదలవుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు మహారాష్ట్రలో ఉగాది వేడుకలు చాలా గొప్పగా జరుపుకుంటారు. తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్రలోనూ తెలుగు సంవత్సరాదిని చాలా మంది జరుపుకుంటున్నారు. వారి వారి భాషల్లో ఈ ఉగాదిని పిలుచుకుంటారు. ఆంగ్ల సంవత్సరం జనవరి ఒకటి నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో, తెలుగు సంవత్సరం కూడా ఏడాది పేరుతో ప్రారంభమై చైత్రం నుండి పాల్గొన్న వరకు పన్నెండు నెలలుగా ఉంటాయన్నమాట. ఇది అప్పుడప్పుడు అధిక మాసాలు వస్తే పదమూడు నెలలుగా కూడా ఈ యొక్క ఉగాది అనేది ఉంటుంది. అసలు ఉగాది ఎందుకు జరుపుకుంటాం? దాని వెనక ఉన్న పురాణ గాథలు ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా? మనం ప్రమాణంతోనే చెప్తున్నామా? చైత్రమాస శుద్ధ పాడ్యమి రోజు ఉగాది జరుపుకుంటాము. అగస్త్య ఆది అనేది ఉగాది. ఉగ అనగా నక్షత్ర గమనం, జన్మ ఆయుష్ అని అర్థం అన్నమాట. ఆది అనగా మొదలు, ఈ రెండింటిని కలిపి ఉగ ఆది, ఉగాది అయింది. ఈ రోజునే బ్రహ్మ సమస్త సృష్టిని ప్రారంభించాడని పురాణాలు చెప్తున్నాయి. వైకుంఠనాథుడైనటువంటి విష్ణుమూర్తి మత్స్యావతారాన్ని ధరించి వేదాలను హరించిన సోమకాసురుని సంహరించి వేదాలను బ్రహ్మకు తిరిగి అప్పగించినటువంటి పర్వదినం ఉగాది.
శాలివాహనుడు పట్టాభిషేకుడై శౌర్య పరాక్రమలతో శాలివాహన యుగకర్త బాసిల్లింది కూడా ఈ ఉగాది నాడే అని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ ఉగాది ఎప్పటి నుంచి జరుపుకుంటున్నాం, ఎంత సమయం దీనికి ఉంది అనే దాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఉగా అంటే నక్షత్ర గమనం, దీనికి ఆరంభమే ఉగాది అని అర్థం. బ్రహ్మకు పగలు అంటే మన లెక్క ప్రకారం ఇది ఆ సంఖ్య నాకు రావట్లేదు, నాలుగు మూడు రెండు సున్నా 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 సంవత్సరాలు. ఇన్ని సంవత్సరాలు, ఇన్ని వేసుకుంటే లెక్కేసుకుంటే ఇన్ని సంవత్సరాలు. రాత్రి కూడా అంతే అనమాట. అంటే అంటే బ్రహ్మదేవుడికి ఒక రోజు అంటే ఎనిమిది ఆరు నాలుగు సున్నా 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 సంవత్సరాలు. మూడు వందల అరవై రోజులు పూర్తి చేస్తే బ్రహ్మకు ఒక్క సంవత్సరం అయినట్టు లెక్క. మూడు లక్షల పదకొండు వేల నలభై కోట్ల సంవత్సరాలు పూర్తి చేస్తే ఒక రోజు కింద లెక్క. ఇప్పుడు నేను చెప్పిన లెక్కలో ఏళ్ల బ్రహ్మదేవుని యొక్క ఆయుష్. ఇప్పటి వరకు ఆరుగురు బ్రహ్మలు సృష్టి కార్యాలు పూర్తి చేశారు. ప్రస్తుతం ఏడో బ్రహ్మ ద్వితీయ పరార్థంలో ఉన్నాడంటే ప్రస్తుతం ఆయన వయస్సు యాభై ఒక్క సంవత్సరాలు. అంటే ఇంకా చూసుకోండి ఎన్ని లక్షల సంవత్సరాల మనకు జీవితం ఈ యొక్క కలిగి ఉందో చూసుకోండి. ఇప్పుడు మనం వైవస్వత మన్వంతరం కలియుగంలో ఉన్నాం. మహావిష్ణువు మత్స్యావతారంలో సోమకాసుర రాక్షసుని సంహరించిన వేదాలను అప్పగించినటువంటి సంవత్సరంగా చెప్పొచ్చు. సంప్రదాయం తెలుగు సంప్రదాయంలోనే కాకుండా మరాఠీలు గుడి పావడా అని చేస్తారు, మలయాళీలు విషు అని చెప్తారు, తమిళులు వర్షపరుపు అంటారు, సిక్కులు వైశాఖి అంటారు, బెంగాలీ పాయల్ బైసాక్ అనే పేరుతో ఉగాది జరుపుకోవడం, ప్రతి రాష్ట్రంలోనూ ఉగాది పచ్చడి తయారు చేసుకుంటూ తినడం సహజం వారి వారి సంప్రదాయ ప్రకారం. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో షడ్రుచుల మాదిరిగానే జీవితంలోనూ కష్ట సుఖాలను వస్తుంటాయి చెప్పడమే ఉగాది యొక్క విశిష్టత, అంటే ఆ పచ్చడి యొక్క విశిష్టత అని చెప్పచ్చు. ఈరోజు చాలా మంది సెంటిమెంట్ గా భావిస్తారు. తెలుగు సంవత్సరాల మొదటి రోజు కావడంతో ఆ రోజు మంచి పనులు ప్రారంభిస్తారు. ఏడాదంతా సంతోషంగా ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా ఈ ఉగాది కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వారి వారి ఇళ్లలో వివాహ, ఉపనయన, గృహప్రవేశ, సంతానం, ఇన్ని రకాలైనటువంటి శుభ కార్యక్రమాలన్నీ చేయడానికి భూమి కొనడం, భూమి విక్రయించడం, రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా ఈ ఉగాది నుంచి ఇక్కడి నుంచి ఆ నవరాత్రులు ఉన్నాయి చూసారా, ఆ రాముని యొక్క కళ్యాణం అయిన తర్వాత అందరి ఇళ్లలో కళ్యాణం జరగాలని ప్రతి ఒక్కరు ముహూర్తాలు పెట్టుకోవడానికి ప్రారంభమవుతారు. విజయోస్తు.